అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం మన హిందూ ధర్మంలో వివరించబడిన కొన్ని ముఖ్యమైన నియమాలు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా ఆనందంగా జీవిస్తారు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషమైన జీవితాన్ని పొందాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. తెల్లవారుజామున సూర్యుడు రాకముందే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మన వంటగదిలో ఉండే కొన్ని వస్తువులు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. పాలు, పెరుగు, ఉప్పు, పసుపు, కుంకుమలు ఈ ఐదు వస్తువులు లక్ష్మీదేవి రూపాలు. కాబట్టి ఈ ఐదు వస్తువులు ఎట్టి పరిస్థితుల్లోనూ పొరుగింటి వారికి ఇవ్వకండి. లేదంటే మీ ఇంటి సంపద నశించి కటిక పేదరికం ఏర్పడుతుంది. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి నిలయంగా భావిస్తారు. కాబట్టి మన ఇంటి గుమ్మం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చోకూడదు. అలాగే వివాహమైన ఆడవారు పూజ చేసే సమయంలో కానీ శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు కానీ జుట్టు విరబోసుకుని వెళ్ళకూడదు. ఇది దరిద్ర దేవతని ఆహ్వానిస్తుంది. అలాగే తలస్నానం చేయకుండా పూజలు చేయకండి. పూజ గదిలోకి వెళ్ళటం నిషిద్ధం. ఇక మధ్యకాలంలో చాలామంది భార్యలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తున్నారు. ఇలా పిలవటం ధర్మ విరుద్ధం. మీ భర్తను పేరు పెట్టి పిలిస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుంది. కాబట్టి మీ భర్తను పేరు పెట్టి పిలవకండి. దాంపత్య సమస్యలు ఏర్పడతాయి. వంటగదిలో ఉండే ఆహారాన్ని వృధా చేయకూడదు. రాత్రి మిగిలిన ఆహారాన్ని ఏదో ఒక జంతువుకు పెట్టండి లేదా కుక్కలకు వెయ్యండి. అంతేకాని మిగిలిపోయిన అన్నం పడేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో ఆహారానికి కొరత ఏర్పడుతుంది. మంగళవారం, శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేయకూడదు. అలాగే పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నిలబడి పూజలు చేయకూడదు. నేలపైన ఒక చాప వేసుకుని నేలపైన కూర్చుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇక మనసులో చాలామంది మన ఇంటికి దిష్టి తగులకుండా ఉండాలని ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు తగిలిస్తారు. అయితే మన ఇంటి గుమ్మానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాక్షసుల ఫోటోలు ఉంచకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం మనం నిద్రపోయే దిశ చాలా ముఖ్యమైనది. రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు తూర్పు దిశలో కాళ్ళు పెట్టి నిద్రపోకూడదు. తూర్పు ముఖంగా కాళ్ళు పెడితే సూర్య భగవానుడికి కోపం వస్తుంది. మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు అలాగే తులసి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే ప్రతి ఆదివారం నాడు పొరపాటును కూడా తులసి మొక్కను అలాగే రావి చెట్టును ముట్టుకోకూడదు. అలాగే ప్రతి ఆదివారం నాడు గుమ్మడికాయ, పెసరపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఇక ఆడవారికి ఏ చిన్న కష్టం వచ్చినా సరే వెంటనే కంటతడి పట్టేస్తారు. కానీ ఆడవారు ఇంట్లో ఏడిస్తే అది పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది.
ఇక కొత్తగా వివాహమైన ఆడవారు గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొడితే గర్భసంచి జారిపోయే అవకాశం ఉంటుంది. మన ఇంట్లో ఉండే బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. ఇక వాస్తు ప్రకారం బీరువాకు అద్దం ఉండకూడదు. ఒకవేళ మీ బీరువాకు అద్దం ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అయితే జ్యోతిష శాస్త్రాల ప్రకారం బీరువాకు ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకుంటే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగి మీ బీరువాలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇక వివాహమైన ఆడవారు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు అలాగే పచ్చ రంగు గాజులు వేసుకుంటే ఆడవారికి సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇక వివాహమైన ఆడవారు గుండు చేయించుకోకూడదని కొంతమంది పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భర్త బతికి ఉండగా తన భార్య గుండు చేయించుకోకూడదు. మీ భర్త తలనీలాలు సమర్పిస్తే అందులో సగం పుణ్యం తన భార్యకు వర్తిస్తుంది. ఇక దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనలో చాలామంది దేవుని విగ్రహాలను ముట్టుకుంటారు. కానీ పవిత్రమైన దేవతామూర్తుల విగ్రహాలను మనం ముట్టుకుంటే దేవత విగ్రహాలు అపవిత్రం అవుతాయి. కాబట్టి దేవుని విగ్రహాలను పొరపాటును కూడా ముట్టుకోకండి. ఇక మనలో చాలామంది చినిగిన బట్టలను వేసుకుంటారు. చినిగిన బట్టలను వేసుకుంటే మీ ఇంటికి మంచిది కాదు. దీనివల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత చీపురుతో ఇల్లు ఉడవకూడదు. ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకండి. ఇంట్లో బూజు దులపడం చేయకూడదు. సాయంత్రం సమయంలో ఇలాంటి పనులు చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్తుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వారు ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి కనకధార స్తోత్రాన్ని చదవండి. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదివితే లక్ష్మీదేవి తక్షణమే అనుగ్రహించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీ కుటుంబంలో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇల్లు అంతా ధనంతో నిండిపోతుంది. ఇక ఆడవారు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడే మీ భర్తకు మంచి జరుగుతుంది. అలాగే మంగళసూత్రానికి తప్పనిసరిగా నల్లపూసలు ఉండాలి. మంగళసూత్రాన్ని బయటకు కనిపించేలా వేసుకుంటే మీ భర్త ఆయుష్ తగ్గుతుంది. కాబట్టి ఆడవారు మంగళసూత్రం ఎవరికీ కనపడకుండా ఉండాలి. లక్ష్మీ స్వరూపమైన మహిళలు కాళ్ళు ఊపుతూ ఉండకూడదు. ఆడవాళ్ళు తరచూ కాళ్ళు ఆడిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత ఆహ్వానిస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎముకలు బలహీనంగా మారిపోతాయి. కాబట్టి ఆడపిల్లలు ఎప్పుడూ కూడా కాళ్ళు ఊపుతూ ఉండకూడదు. ఇక ఈ రోజుల్లో చాలామంది ఆడవారు ఉదయం నిద్ర లేచిన తర్వాత వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోతారు. స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. కనీసం ముఖాన్ని శుభ్రం చేసుకుని వంటగదిలోకి అడుగు పెట్టాలి. లేదంటే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి.
ఇక ఆడవారు స్నానం చేసిన తర్వాత వెంటనే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఆడపిల్లలు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి శ్రేయస్సు కలుగుతుంది. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.